లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా బైక్ సడన్లీ ఆగిపోయిందని. మీలో ఎవరైనా నా లాస్ట్ వీడియో చూడకుంటే ఒక్కసారి చూడండి. ఆ వీడియో చూస్తేనే ఈ వీడియో ఏంటి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. బైక్ ఆగిపోయాక ఏమైంది అంటే, ఒక అతను మమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ అయ్యో పాపం హెల్ప్ చేద్దామనుకున్నాడంట. కానీ మళ్ళీ మేము మధ్యలో బైక్ ఎలాగో అలాగో స్టార్ట్ చేసుకొని కొంచెం దూరం అంటే ఒక పది అడుగుల దూరం దాటామో లేదో మళ్ళీ బైక్ అయితే ఆగింది. అతనికి ఇంకా జాలి వేసిందో ఏమో మా దగ్గరికి వచ్చి రండి అన్న, దగ్గరలోనే బంక్ ఉంది, పెట్రోల్ తెచ్చుకుందువు అని జానుని ఎక్కించుకొని నన్ను బైక్కి కాపలా పెట్టి ఇద్దరైతే వెళ్ళిపోయారు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే పెట్రోల్తో అయితే ఇద్దరూ వచ్చారు. ఇంకా పెట్రోల్ని బైక్లో వేసుకున్నాము. బాటిల్ కూడా తనదే. ఇంకా తన బాటిల్ తనకే ఇచ్చి బాటిల్తో పాటు ఒక బిగ్ thanks కూడా చెప్పాము. కాలంలో కూడా హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నందుకు నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. ఆగండి ఆగండి, మన వీడియో అయిపోలేదు, అసలు ఎక్కడికి వెళ్తున్నామో ఇంకా చెప్పలేదు. అయితే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. Thank you for watching.